హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. ICC Champions Trophy match number 1, New Zealand versus Pakistan మధ్య మ్యాచ్లో న్యూజిలాండ్ 60 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సో నెట్ రన్ రేట్ని మెరుగుపరచుకోవడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదటగా ఫీల్డింగ్ ఎంచుకున్న పాకిస్తాన్ చాలా వరకు అయితే ట్రై చేసింది. స్టార్టింగ్లో వికెట్స్ అంతా రావట్లేకపోయినా కానీ స్టార్టింగ్లో ఫఖర్ జమాన్ ఫీల్డ్ వదిలేసి వెళ్ళిపోవడం, కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పడం అయితే జరిగింది. New Zealand starting 39 runs opening start వచ్చిన తర్వాత డెవాన్ కాన్వే 10 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో ఆ తర్వాత వెంటనే కేన్ విలియమ్సన్ కూడా 1 రన్ చేసి అవుట్ అయ్యాడు. So 40 for the loss of 2 wickets ఉన్న తరుణంలో డారిల్ మిచెల్ రావడం, డారిల్ మిచెల్ అండ్ కో పార్ట్నర్షిప్ అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ close to 30+ runs partnership నెలకొల్పారు, 33 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. బట్ డ్రింక్స్ బ్రేక్ వచ్చిన తర్వాత హారిస్ రౌఫ్ని తీసుకురావడం, మొహమ్మద్ రిజ్వాన్ దానికి తగ్గట్టుగా ప్రతిఫలం పొందటం జరిగింది. సో తను 10 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత విలియంగ్తో కలిసి చేసినటువంటి పార్ట్నర్షిప్కి తెరపడింది. తర్వాత టామ్ లాథమ్ రావడం, టామ్ లాథమ్ కలిసి ఇద్దరు కలిసి 118 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ముఖ్యంగా ర్యాష్ షాట్స్కి వెళ్లకుండా స్ట్రైక్ రొటేషన్ చేశారు, కావాల్సినప్పుడు రన్నింగ్ బిట్వీన్ the wickets చేశారు, అన్నీ చేశారు. సో విలియంగ్ మంచి సెంచరీ కూడా చేయడం జరిగింది, 8th ODI century చేయడం జరిగింది. సో తర్వాత 118 runs partnership break పడింది. విలియంగ్ 118 రన్స్ చేశాడు. తర్వాత గ్లెన్ ఫిలిప్స్ రావడంతోనే కొంచెం టైం తీసుకున్నాడు, ఎక్కువసేపు అయితే నిలదక్కోకుండా అటాకింగ్ షాట్స్ మొదలెట్టాడు. ముఖ్యంగా సిక్సెస్ని మాత్రం మామూలుగా డీల్ చేయలేదని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు కూడా 107 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. దీంట్లో భాగంగానే పోతూ పోతూ టామ్ లేథమ్ది మంచిగా సెంచరీ కంప్లీట్ అయింది. సో తను కూడా 100+ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో లాస్ట్లో 5 వికెట్స్ అయితే కోల్పోయి మొత్తానికి 320 రన్స్ అయితే స్కోర్ చేసింది ఇన్ 50 ఓవర్స్. వికెట్స్ కనుక చూస్తే హారిస్ రౌఫ్కి, షాహీన్ అఫ్రీడికి తలా 2 వికెట్లు రాగా అక్మంత్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras total 13. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన పాకిస్తాన్ స్టార్టింగ్లో స్టడీ స్టడీ స్టార్ట్ వచ్చింది. కానీ 8 స్కోర్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో వికెట్ అయితే పోయింది. 19 బాల్స్ ఫేస్ చేసి 6 రన్స్ వేసాడు సౌద్ షకీల్. తను అవుట్ అయిన తర్వాత మొహమ్మద్ రిజ్వాన్ కూడా 3 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. బాబర్ ఆజంతో కలిసి నెలకొల్పిన పార్ట్నర్షిప్ 15, ఆ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. బట్ బాబర్ ఆజం వర్సెస్ ఫఖర్ జమాన్ కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పినా కానీ అది ఎంతగా బలోపేతం అవ్వలేదని చెప్పుకోవచ్చు. 24 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. 45 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. బట్ త్వరగానే క్యూ కట్టినా కానీ లాస్ట్లో ఆగా సల్మాన్ రావడం మంచి పార్ట్నర్షిప్ చేశారు. రన్ చేస్కి దగ్గరలో వస్తున్న టైంలో బాబర్ ఆజం 64 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. బాబర్ ఆజం 64 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే ఆగా సల్మాన్ కూడా 42 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. చాలా వరకు అయితే స్కోర్ చేస్తూ చేసేస్తూ వచ్చారు. కానీ ఖుష్దిల్ మాత్రం చాలా వరకు ట్రై చేశాడు. సపోర్టింగ్ దొరికింది, కానీ ఎక్కువసేపు అయితే అదర్ రన్ నుంచి తనకి ఎక్కువగా నిలవలేకపోయారని చెప్పుకోవచ్చు. So top scorer 69 runs తనే. సో తను కూడా అవుట్ అయిన తర్వాత ఇక చేసేదేం లేక షాహీన్ అఫ్రీడి 13, నసీం షా 19 చేశారు. నసీం షా, హారిస్ రౌఫ్ మాత్రం 19 రన్స్ చేశాడు. సారీ, హారిస్ రౌఫ్ 3 సిక్స్లు కొట్టాడు. చాలా వరకు 260 వరకు వచ్చింది పాకిస్తాన్ స్కోర్ అంటే దాంట్లో మూలకారకుడు హారిస్ రౌఫ్. సో మొత్తంగా వీళ్ళు ఎక్స్ట్రాస్ 5 మాత్రమే ఇచ్చారు. విలియం ఓరూర్క్ 3 వికెట్స్ తీసుకుంటే మ్యాట్ హెన్రీ 2 వికెట్లు, మిచెల్ శాంట్నర్ 2 వికెట్లు, ఆ తర్వాత అందరికీ బ్రేస్వెల్కి ఒక వికెట్ వచ్చింది. సో మొత్తంగా 260కి ఆల్అవుట్ అయితే అయింది. ఇక player of the match award అయితే టామ్ లాథమ్ని player of the match award అయితే వరించింది. ఇక రేపు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. సో మరి ఇండియా మంచిగా ప్రాక్టీస్ సెషన్స్ అయితే చేసింది కాబట్టి మరి మ్యాచ్లో కూడా మంచి పర్ఫార్మెన్సెస్తో గ్రూమ్ అవ్వాలని అయితే, sorry, India versus Bangladesh, sorry guys, India versus బంగ్లాదేశ్తో మన మ్యాచ్ ఆరంభాలు అవుతున్నాయి కాబట్టి సో మంచి పర్ఫార్మెన్సెస్ రాబట్టాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.